ఈ దృశ్యాన్ని సునిశ్చితంగా మనసు పెట్టి చూడండి, ఆలోచించండి, చూసి ఆలోచించండి. వీల్ చైర్లో వికలాంగ పిల్లోడు పక్కనే ఆనందంగా ఆడుకుంటున్న అదే వయసు పిల్లలు చూడండి. సో ఆ వికలాంగుడికి పరిగెత్తాలనే కోరిక ఉండదా? వాళ్ళతో పాటు ఆనందంగా ఆడుకోవాలనే కోరిక ఉండదా? ఉంటుంది. కానీ వికలత్వం అది మానసికం కావచ్చు, శారీరకం కావచ్చు. బాల్యం అద్భుతమైనది. బాల్యాన్ని దైవంతో సమానంగా పిలుస్తారు. అందుకే బాల్యంలో ఎలాంటి బాధలున్నా కూడా వాళ్ళు మర్చిపోయి తన తోటి పిల్లలతో ఆనందంగా ఆడుకుంటారు. అన్నీ ఉన్నవాళ్ళు కూడా ఏదో లేని దానికోసం పాకులాడుతూ ఆనందాన్ని, ప్రశాంతతను కోల్పోతారు. ఇలాంటి వాళ్ళని చూసి మనం కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. తనకి వికలత్వం ఉన్నా కూడా చూడండి, పాలు విసిరాడు, సాటి పిల్లలతో ఆడుకుంటున్నాడు. సో లేని వారు అది ధనమైన కావచ్చు, ఇంక మరి ఏదైనా కావచ్చు. చిన్నారులు ఒక్కొక్కసారి చిన్నారుల్లా ఉండగలిగితే చాలా బాధల్ని మర్చిపోతాం. లేని దాని కోసం పాకులాడే కంటే ఉన్నదాంతో సంతృప్తి పొందడం పిల్లల్ని చూసి నేర్చుకోవాలి. పిల్లల మనస్తత్వం తరచుగా పెద్దలకైనా అవసరమే. ఎందుకంటే దాంట్లో కల్మషం ఉండదు. మీ journalistsreenu.